హాయ్ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. నా పేరు narayana reddy Gayam, Markapuram నుంచి మాట్లాడుతున్నాను. నేను ZRUCC మెంబర్ని, అంటే రైల్వే బోర్డులో సభ్యుడిగా ఉన్నాను, సౌత్ సెంట్రల్ రైల్వేలో. ఒక ఫ్రెండ్ మాట్లాడుతూ ఇంతకుముందు కూడా ఎక్స్పెక్టేషన్స్ని ఎలా ఉండాలి, మనిషిని ఈ ఎక్స్పెక్టేషన్స్ వల్ల వచ్చే ఇబ్బందులు ఏంటి, సమస్యల్ని రాకుండా ఉండాలంటే మనం ఎలా ప్రవర్తించాలి అన్న విషయం మీద నేను ఎప్పుడో రాసినటువంటి ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి విషయాల మీద ఆయన మాట్లాడుతూ నన్ను అడగడం జరిగింది. నిజమే, ఎక్స్పెక్టేషన్స్ని మనం రీచ్ కాలేనప్పుడు ఖచ్చితంగా అసంతృప్తి, అసహనం మనిషిలో వస్తుంది. అంటే కోరికలు లిమిటేషన్ లేకపోవడం వల్ల వచ్చిన ఇబ్బంది. మనం ఏదో అనుకుంటాం, ఇంకోటి ఏదో జరుగుతూ ఉంది. కాబట్టి ఎక్స్పెక్టేషన్స్ని ఎంతో కొంత మనము తగ్గించుకునే ఏర్పాట్లలో మనిషి ఉండాలి తప్ప మనం రీచ్ కాలేదు అన్న ఉద్దేశంతో నిరుత్సాహానికి లోనైతే తద్వారా మైండ్లో నెగిటివ్ ఫీలింగ్స్ ఏర్పడేదానికి అవకాశం ఉంది. చాలా ఒత్తిడికి గురయ్యి రకరకాల సమస్యలతో మనిషి బతుకుతూ ఉన్నాడు. అన్నిటికంటే ముఖ్యంగా సమస్యల్ని మనం ఫేస్ చేయాలి అని అంటే అసలు సమస్యల గురించి ఒక మనకు ఐడియా ఉండాలి కదా. సమస్యలు ఎట్లాంటివి, ఎట్లాంటి వాటిని మనం ఫేస్ చేస్తున్నాము, వాటిలో ఎలా కొట్టుకుపోతున్నాము అనే దాని మీద మనం మాట్లాడాలంటే అసలు సమస్యలు ఏంటో తెలుసుకుంటే మనకు చాలా రకాల పరిష్కారాలు మనకు దొరికే అవకాశం ఉంది. అందులో నేను గమనించిన విషయాలు ఏంటంటే మనుషులందరూ కూడా సంబంధం లేని విషయాల పట్ల ఎక్కువ చింత చేయడం, ఆలోచన చేయడం వలన అనేక రకాల ఆరోగ్యాలు ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే వాళ్ళ చేతిలో లేని విషయాల పట్ల విషయాన్ని గురించి పదే పదే మననం చేసుకోవడం వల్ల, అది ఇప్పుడు ఉనికిలో లేని విషయాల మీద మననం చేసుకోవడం వల్ల సమస్యలు ఏర్పడతా ఉన్నాయనేది నేను గమనించినటువంటి విషయం. కొన్ని పరిశీలన చేస్తే మనము ఎక్కువగా గతం గురించి, జరిగిపోయిన వాటిని గురించి, మన చేతిలో లేని వాటిని గురించి, మనం కోల్పోయిన వాటి గురించి ఈరోజు ప్రతిరోజు దిగులు, ప్రతిరోజు ఆలోచన, ప్రతిరోజు చింత. అంటే నేను అది అమ్మి ఉండకపోతే, ఆ స్థలం అమ్మి ఉండకపోతే, ఆ పొలం అమ్మకపోతే, ఆ సంబంధం చేసుకుని ఉంటే బాగుండేది, లేకపోతే ఆ చదువు చదివి ఉంటే బాగుండేది, ఆ కెరీర్ నేను టేకప్ చేస్తే బాగుండేది, దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే బాగుండేది, నేను చేయలేకపోయాను అనే ఒకటి గతానికి సంబంధించిన ఏదైతే జరిగిపోయిందో దాని గురించి ఈరోజు చింత చేయడం, ఆలోచన చేయడం వల్ల మనం ఈరోజు కోల్పోవడమే కాకుండా ఈ రోజున ఆస్వాదించడమే లేకపోవడం, ఆస్వాదించకపోవడం కాకుండా దిగులు వచ్చే పరిస్థితి వస్తుందనేది నేను నా పరిశీలనలో కనుక్కున్న విషయం. ఇంకోటి, భవిష్యత్తు గురించి ఈరోజు మాట్లాడుకోవడం. అనేక విషయాలు మన చేతిలో లేని విషయాలు, అది ప్రకృతి చేతిలో ఉన్నటువంటి విషయాలు కావచ్చు, భవిష్యత్తులో మన పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుంది, లేకపోతే నా పరిస్థితి ఏంటి, నేను పెట్టిన పెట్టుబడి నాకు రిటర్న్స్ ఉంటాయా లేవా, నా పొలాలకి విలువ వస్తుందా లేదా, లేకపోతే ఇట్లా ఒక ఏదైతే మన చేతిలో ఉండదో దాని గురించి నిరంతరం ఆలోచన చేసి ఈ దిగులు, ఆందోళన, ఒక రకమైన భయం. అంటే ఏంటి ఇది ఫైనల్గా ఏమంటే, నిన్నటి గురించి ఆలోచిస్తే దిగులు వస్తుంది, రేపటి గురించి ఆలోచిస్తే మనిషికి భయం, ఆందోళన వస్తుంది. ఈ రెండు ఈరోజు ఆలోచన చేసి యాక్చువల్గా ఈ రోజుని మనం లైఫ్ని మన చేతిలో ఉన్నది ఈరోజు మాత్రమే, అంటే రేపేంటో తెలియదు, క్వశ్చన్ మార్క్. ఈ రోజుని ఎంజాయ్ చేయలేక, అంటే ఆస్వాదించలేకపోవడం, లైఫ్ని లీడ్ చేయలేకపోవడం, రెండు ఆలోచన చేసి ఈరోజు మన దిగజార్చుకునే పరిస్థితిలో మనం ఈరోజు ఉన్నామని ఆ రకంగా ఆలోచించడం వల్ల మనకు నష్టం జరుగుతుందన్న ఉద్దేశం ఫైనల్గా కంక్లూజన్కి వస్తూ ఉంది. కాబట్టి నిన్న మన చేతిలో లేదు, రేపు మన చేతిలో ఉండదు. సో that ఈరోజు మాత్రమే మనకు ఉంది, ఈ రోజుని మనం ఎంజాయ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని వదిలేసి మనము పట్టుకొని వేలాడడం వల్ల ఎక్కువ మైండ్లో నెగిటివ్ థాట్స్ ఇంపాక్ట్ కుదిరి నా పరిస్థితి ఇంతే, నేను ఇంతే అని చెప్పేసి ఒక రకమైన నిరుత్సాహము, అసహనము మనిషిలో వస్తూ ఉంది. అందువల్ల ఏంటంటే గతం భవిష్యత్తు తీసేసి వర్తమానం గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా ఆలోచించినప్పుడు మైండ్లో స్ట్రెస్ అనేది లేకుండా మనం ఏం చేయగలుగుతాం, గతాన్ని నుంచి ఏం పాఠాలు నేర్చుకుంటాం, భవిష్యత్తులో ఎట్లా ప్లాన్ చేసుకుంటాం అనే దాని మీద మనం మన నడవడిక ఉంటే స్ట్రెస్కి గురి కాకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది. రెండోది ఇంకోటి ఏంటంటే అతి ముఖ్యమైనది, వాస్తవంగా నేనెవరు, ఏంటి, ఎక్కడి నుంచి వచ్చాను, ఎందుకు వచ్చాను, నా పర్పస్ ఏమన్నా ఉందా, నేను నా ఫ్యామిలీకి ఏమన్నా ప్రొటెక్ట్ చేయగలుగుతున్నానా, లేకపోతే నేను ఎవరి కోసం పుట్టాను, ఎందుకోసం పుట్టాను, నా వీక్నెస్ ఏంది, నా స్ట్రెంగ్త్ ఏంది అనేది కోణంలో మనల్ని మనం అనలైజ్ చేసుకోవాలి, అసెస్మెంట్ చేసుకోవాలి. తద్వారా మనకు కొన్ని నైపుణ్యాలు ఏవో ఉంటాయి, ఆ నైపుణ్యాలని మెరుగుపరచుకోవడం వల్ల మాత్రమే మనం లైఫ్ని లీడ్ చేయగలుగుతాం అనేది ఒక ప్రాథమికమైనటువంటి అంచనా. కాబట్టి మనం ఎంఫసైజ్గా ఉండడం, ఇతరులకి హెల్ప్ చేయడం, అట్లనే మన గురించి మనం తెలుసుకోవడం అనేది నిరంతరం జరగాల్సిన ఒక ప్రక్రియ. ఇవన్నీ కనుక మనం పాటిస్తే చాలా మట్టుకి సమస్యల్ని మనము రాకుండా వచ్చినా ఫేస్ చేయాలి. ఎట్లా ఉండాలంటే మనము మనకు కానీ, మన ఫ్యామిలీకి కానీ, లేదా మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కానీ ఎప్పుడైనా ఏదైనా జరుగుతుందన్న ఒక జ్ఞానం మనకుంటే వచ్చిన సమస్య చాలా తేలిగ్గా మనం పరిష్కారం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఏమనుకుంటాం మనము, మనకి అందరూ బాగున్నారు, నాకే ఇది జరిగింది అన్న ఉద్దేశం ఎప్పుడైతే నీకు కలుగుద్దో అలాంటప్పుడే మనకి సమస్య ఉంటుంది. ఇది నాకు జరిగింది, ఇంకా ఇంతకుముందు వేరే వాళ్ళకి కూడా జరిగినాయి, ఇట్లాంటివన్నీ కూడా అందరూ ఫేస్ చేస్తున్నారు. ఓకే, నాకు ఈరోజు వచ్చింది, నేను కూడా ఫేస్ చేస్తాను, that's why మనం ముందుకు పోతాం అన్న కాన్సెప్ట్ ఉండాలి తప్ప నాకే ఎందుకు జరిగిందన్న ఒక వాతావరణం కానీ మైండ్లో మనం పడితే అది ఎటువంటి చిన్న ఇబ్బంది వచ్చినా అది పెద్దగా మనం చూడడం వల్ల డిప్రెషన్లో పోయి అల్టిమేట్గా మనల్ని మనం కుంచించుకుపోవడము, మన ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం కానీ శారీరకంగా ఆరోగ్యం కానీ నష్టపోయే దానికి అవకాశం ఉంది. కాబట్టి మనం చాలా తేలిగ్గా సమస్యల్ని పరిష్కారం చేసుకోవాలంటే ముందు సమస్యలు వస్తాయి, వాటిని నేను ఫేస్ చేస్తానన్న ఒక ధైర్యం మనలో కరేజ్ ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకొక రెండు ముఖ్యమైన విషయాలు ఇదే సందర్భంగా మనం మాట్లాడుకోవాలి. ఒకటి, అసలు ఏం దొరికితే సంతోషం ఉంటుంది మనిషిలో అనేది మనం మాట్లాడినట్లయితే, ఏం కావాలి, ఏముంటే ఈరోజు ఈ మనిషి ప్రశాంతంగా ఉంటాడు అని మనం పరిశీలన చేస్తే, కేవలం డబ్బు మాత్రమే ఉంటే సరిపోతుందా అని అంటే మరి డబ్బున్న వాళ్ళందరూ కూడా సుఖంగా ఉంటున్నారా అనేది ఒక ప్రశ్న. సో అల్టిమేట్గా ఏం కావాలి? నాకు తెలిసిన విషయం ఏంటంటే, డబ్బులు ఉండి సంతానం లేకపోతే ఆ వ్యక్తికి నిజంగా ప్రశాంతత ఉంటుందా? డబ్బుండి సంతానం ఉండి ఆరోగ్యం లేకపోతే ఎలా ఉంటుంది? డబ్బుండి ఆరోగ్యం ఉండి మరి సంతానం ఉండి ఆయనకు కీర్తి లేకపోతే, అంటే ఐడెంటిటీ లేకపోతే, అంటే గుర్తించేవారు లేకపోతే పరిస్థితి ఏంటి? ప్రేమ అనేది ఆయనకు దక్కకపోతే ఆ పరిస్థితి ఎలా ఉంటుంది? సో జ్ఞానం లేకపోతే ఎలా ఉంటుంది? ఇట్లా ధైర్యం లేకపోతే ఎట్లా ఉంటుంది? ఇవన్నీ కూడా ఒక గొడుగుకి రకరకాల పుల్లలు ఎలాగా ఉంటాయో అలాగా ఒక ఈ మనిషి యొక్క తత్వానికి ఇన్ని రకాలు మేళవిస్తే తప్ప మరి మనిషి ప్రశాంతంగా ఉండే పరిస్థితి లేదు. కాబట్టి కోరికల్ని అదుపులో పెట్టుకొని తర్వాత ఇవన్నీ కూడా మనకు ఏది లేదో వాటిని అక్వైర్ చేసుకోవడానికి న్యాయమైన పద్ధతిలో, ధర్మమైన పద్ధతిలో మన నడవడిక ఉంటే ప్రశాంతంగా ఉంటామనేది ఈ సందర్భంగా నేను చెప్పాలనుకుంటున్నటువంటి ఒక విషయం. Thank you. చాలా విషయాలు మనం చర్చ చేసుకున్నాం. Thank you.